హై స్టూడెంట్స్, నేను మీ పూర్ణ physics సార్ని. ఈరోజు మనం NEET exam సంబంధించి KTG and Thermodynamics చూద్దాం అమ్మా. KTG and Thermodynamics చూద్దాం. ఇందులో మీకు 2 క్వశ్చన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. 2 క్వశ్చన్స్ అంటే మనకి 8 మార్క్స్ కదా. అంటే 2 క్వశ్చన్స్ ఇవ్వచ్చు, 2 4 are 8 marks రావడానికి అవకాశం ఉంది. రైట్. ఇందులో మనకి మెయిన్ ఒకసారి చూడండి, work done in isothermal process అంటే ఐసోథర్మల్ ఎడియాబాటిక్ ప్రాసెసెస్ ఉన్నాము. ఈ ప్రాసెస్ మీద ఒక బిట్ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంది. ఫస్ట్ మనం work done in isothermal process చూస్తున్నాం. రైటా? ఐసోథర్మల్ ప్రాసెస్ ఇందులో క్వశ్చన్ చూస్తే 1 mole of an ideal gas expands isothermally from 2 liter to 10 liter at 300 Kelvin. Initial volume, final volume ఇచ్చడం. Find work done. మరి ఐసోథర్మల్ కదా వాడు ఇచ్చింది. ఐసోథర్మల్లో వర్క్ డన్కి ఫార్ములా ఏంటి? W is equal to nRT log V2 by V1 లేదా final volume by initial volume. ఓకేనా? వీటిని కనుక మనం సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ ఎన్ ఏంటమా? నంబర్ ఆఫ్ మోల్స్ 1 కదా, number of moles 1. R value substitute చేస్తారు. ఆర్ ఏంటి? Universal gas constant. అట్లా టెంపరేచర్ ఎంత ఇచ్చాడు? 300 కెల్విన్ ఇచ్చాడు. ఫైనల్ వాల్యూమ్ ఎంత? 10 లీటర్స్ ఇచ్చాడు. ఇనిషియల్ వాల్యూమ్ ఎంత? 2 లీటర్ ఇచ్చాడు. ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేస్తే మీకు ఇక్కడ వచ్చేసి 4013 వచ్చింది. ఓకేనా? వర్క్ డన్ కాబట్టి జౌల్. అట్లా ఈ మోడల్ ఒకటి చూడండి. ఇది ఒక మోడల్ మనకి ఐసోథర్మల్ ప్రాసెస్లో వర్క్ డన్. అదేవిధంగా ఒకవేళ మీకు ఎడియాబాటిక్ ప్రాసెస్లో వర్క్ డన్ ఇచ్చాడు అనుకోండి, ఒకసారి మీరు ప్రాక్టీస్ చేద్దరు, మోడల్ చూద్దాం. వర్క్ డన్ ఇన్ ఎడియాబాటిక్ ప్రాసెస్లో ఇక్కడ కూడా 1 mole of gas undergoes adiabatic expansion. ఎక్కడి నుంచి ఎక్కడికి వాల్యూమ్ వేరియేషన్ 2 లీటర్ నుంచి 6 లీటర్ వేరీ అయిందంట. ఎడియాబాటిక్ కాబట్టి గామా వస్తుందిగా, gamma equal 5/3 and initial pressure 2 atmospheric pressure ఇచ్చాడు. ఓకేనా? వర్క్ డన్ ఎంతో ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. Find work done. ఇక్కడ మనకి ఎడియాబాటిక్లో work done formula P1 V1 minus P2 V2 by gamma minus 1. ఓకేనా?
రైటా? వాటిని సబ్స్టిట్యూట్ చేస్తే వర్క్ డన్ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. రైట్, ఒకసారి ఇది ట్రై చేయండి. ఐసోథర్మల్ చూసాం మోడల్, అడియాబాటిక్ మోడల్ చూసాం. రైటా? అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్న ఒక మోడల్ చూద్దాం. PV graph based question, అంటే ప్రెజర్కి వాల్యూమ్కి గ్రాఫ్కి రిలవెంట్గా in a cyclic process represented by a rectangular PV graph. చూసారా? PV graph, each side has 2L volume change and 2 atmospheric pressure change. అంటే వాల్యూమ్లో చేంజ్ ఇచ్చడం, అట్లాగే ప్రెషర్లో కూడా చేంజ్ ఇచ్చేసాడు. ఇచ్చి నెట్ వర్క్ డన్ ఎంతో ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. రైట్? ఇక్కడ వర్క్ డన్ అంటే మనకి ప్రెషర్ ఇంటూ వాల్యూమ్ కదా తీసుకున్నాము. ప్రెషర్ ఇంటూ వాల్యూమ్ వాల్యూస్ వాడు ఇచ్చాడు కదా, వాటిని సబ్స్టిట్యూట్ చేస్తాడు. వాల్యూమ్ వేరియేషన్ అంతా 2, ప్రెషర్ వాల్యూ వేరియేషన్ అంతా 2, 2 2 are 4 అవుతుంది. 4 లీటర్స్ ఆఫ్ అట్మాస్ఫిరిక్ ఎట్లా వస్తుంది. దీన్ని మనం జౌల్లో కన్వర్ట్ చేస్తే 4101.3 వస్తాము. ఓకేనా? అట్లా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు, వర్క్ డన్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. రైటా? ఇది ఒకసారి చెక్ చేయండి. తర్వాత కార్నాట్ ఇంజిన్ సంబంధించాము. కార్నాట్ ఇంజిన్ వచ్చేసి మనకి ఎఫిషియన్సీ రిలవెంట్గా ఇస్తాడు. A Carnot engine operates between 500 Kelvin to 300 Kelvin temperatures ఇచ్చాడు. Find efficiency. Efficiency formula ఏంటో మనకి 1 minus TC by TH. TC అంటే కోల్డ్ టెంపరేచర్, TH అంటే హై టెంపరేచర్. కోల్డ్ టెంపరేచర్ ఎంత ఇచ్చాడు? Cold body temperature 300, hot body temperature 500. కాబట్టి 1 minus 300 by 400. Direct కెల్విన్లో ఇచ్చాడు కాబట్టి రాసేసాం. ఇది సింప్లిఫై చేస్తే మీకు 0.4 వస్తాం. ఎఫిషియన్సీ కాబట్టి పర్సంటేజ్లో చేస్తే 0.4 ఇంటూ 100 అంటే 40 వస్తుంది పర్సంటేజ్ ఎఫిషియన్సీ. ఓకేనా? అట్లా ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మన టైం లేదు కాబట్టి జస్ట్ మోడల్స్ రివైజ్ చేస్తాం అంతే. అట్లాగే calculate total energy of 2 moles of diatomic gas at 300 Kelvin. 300 Kelvin దగ్గర ఉందంటావా డయాటమిక్ గ్యాస్.
ఓకేనా? ఎన్ని మోల్స్? 2 మోల్స్ ఉందంట గ్యాస్. అయితే టోటల్ ఎనర్జీ ఫైండ్ అవుట్ చేయమంటారు. డయాటమిక్ అన్నాడు కాబట్టి relation U is equal to F by 2 nRT. F అంటే ఇక్కడ మనకి డయాటమిక్లో డిగ్రీస్ ఆఫ్ ఫ్రీడమ్ 5 అవుతున్నాము. ఎఫ్ is equal to 5 కాబట్టి 5 by 2 into ఎన్, ఇక్కడ నంబర్ అనమాట. ఎంత అయితే అంత సబ్స్టిట్యూట్ చేస్తారు. నంబర్ ఆఫ్ మోల్స్ ఎన్ని ఇచ్చాడు? 2 ఇచ్చాడు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఫార్ములాలో ఎఫ్ అంటే 5 by 2 N number of moles 2 into next R. Are ఏంటి? 3.14 కదా, 2 into 8.314, universal gas constant 8.314, right? Into temperature ఎంత ఇచ్చాడు? 300 కెల్విన్ ఇచ్చాడు. 300. ఇక్కడ ఇంటూలు పడలేదు, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఆర్ 8.314 ఏంటంటే యూనివర్సల్ గ్యాస్ కాన్స్టెంట్. వీటిని సింప్లిఫై చేస్తే మీకు 12,471 వస్తుంది. కనుక్కుంది ఎనర్జీ కాబట్టి జౌల్. ఇక్కడ డిగ్రీస్ ఆఫ్ ఫ్రీడమ్ గుర్తుండాలి, రైట్? నెక్స్ట్ బాయిల్స్ లాకి రిలవెంట్గా, అదేవిధంగా చార్లెస్ లాకి రిలవెంట్గా ఒకసారి కనుక చూస్తే బాయిల్స్ లా క్వశ్చన్ చూద్దాం. A gas at 2 atmosphere and 4 liter is compressed to 8 atmosphere. What is the final volume? అంటే ఇక్కడ ఏంటంటే ఇనిషియల్ ప్రెషర్ ఇచ్చాడు P1, అప్పుడు వాల్యూమ్ 4 లీటర్ ఉందంట. ఫైనల్ ప్రెషరు 8 అట్మాస్ఫియర్. ఈ టైంలో వాల్యూమ్ ఎంతో ఫైండ్ అవుట్ చేయమన్నాడు. మరి బాయిల్స్ లా అంటే ఏంటి? Pressure is inversely proportional to volume కదా, టెంపరేచర్ కాన్స్టెంట్ ఉన్నప్పుడు. అంటే pressure into volume is equal to constant. That means P1 V1 is equal to P2 V2 చేయొచ్చు. అదే తీసుకున్నాం, రైట్? మరి P1 V1 P2 తెలుసు, V2 find out చేయొచ్చు. V2 is equal to P1 V1 by P2 రాయొచ్చు మనం, రైట్? దాన్ని మీరు సింప్లిఫై చేయొచ్చు. P1 ఎంత మీకు? 2, V1 ఎంత? 4, P2 ఎంత? 8 కదా. 2 4 are 8, 8 by 8 cancel అయితే మీకు 1 వాల్యూమ్ కాబట్టి litres. So final volume 1 litres. Next Charles law చూద్దాం. A gas occupies 3 liter at 300 Kelvin. Find volume at 400 Kelvin. ఇక్కడ చూడు, టెంపరేచర్, ఇనిషియల్ టెంపరేచర్ ఇచ్చాడు, ఫైనల్ టెంపరేచర్ ఇచ్చాడు, ఇనిషియల్ వాల్యూమ్ ఇచ్చాడు.
ఓకేనా? ఫైనల్ వాల్యూమ్ ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు, ఎంతో కనుక్కోమంటున్నాడు. ఇక్కడేంటి మనకి చార్లెస్ లాలో volume is directly proportional to temperature at constant pressure కదా. Volume by temperature equal to constant. V1 by T1 is equal to V2 by T2. Two cases రాయొచ్చు. మనకు V2 కావాలి కాబట్టి therefore V2 is equal to V1 by T1 into T2 అవుతున్నాం. వాడు వాల్యూస్ ఇచ్చాడు, సబ్స్టిట్యూట్ చేస్తాడు. వాల్యూమ్ ఎంత? 3. ఒరిజినల్ టెంపరేచర్ ఎంత? Initial 300, final temperature 400. ఇది 300 టైమ్స్ క్యాన్సిల్ చేయొచ్చు, 100 4 టైమ్స్ క్యాన్సిల్ చేయొచ్చు, అంటే 4 వచ్చిన వాల్యూమ్ కాబట్టి లీటర్స్, అట్లా 4 లీటర్స్. రైట్? నేను కొంచెం స్పీడ్ చెప్తున్నాను, టైము మనకు లేదు కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకున్న తర్వాత ప్రాక్టీస్ చేయండి. తర్వాత find RMS speed of oxygen molecule at 300 Kelvin. Molecular weight ఇచ్చాడు, ఆర్ఎంఎస్ స్పీడ్ కనుక్కోమన్నాడు. ఆర్ఎంఎస్ స్పీడ్ ఫార్మ్ ఇదేగా, root of 3 RT by capital. ఇక్కడ మనకి రూట్ ఆఫ్, ఒకసారి చూడండి అక్కడ ఇంటూ పడలేదు, 6 8.314 universal gas constant. Temperature ఎంతమా? 300 Kelvin. 300 whole divide by molecular weight 32 gram per mole. దీన్ని కేజీలో మారుస్తాడు, 0.032 వస్తుంది. ఓకేనా? గ్రాముని కేజీలో మారిస్తే 10⁻³ వస్తాం, 3 డిజిట్స్ ముందుకు వస్తుంది, కేజీ పర్ మోల్ వస్తుంది. దీన్ని సింప్లిఫై చేస్తే 484 వస్తుంది. కనుక్కుందేంటి? రూట్ మీన్ స్క్వేర్ వెలాసిటీ కదా, వెలాసిటీ కాబట్టి మీటర్ పర్ సెకండ్. ఓకేనా? రైట్. తర్వాత మీన్ ఫ్రీ పాత్కి సంబంధించాం, అంటే రిలేషన్ వైడ్గా కానీ న్యూమరికల్ వైడ్గా కానీ ఒక క్వశ్చన్ చూద్దాం. If pressure is doubled, what happens to mean free path? అంటే అసలు మనకి మీన్ ఫ్రీ పాత్ గాను ప్రెషర్కి రిలేషన్ తెలిస్తే మనం చేయొచ్చు. Mean free path is inversely proportional to pressure. దీని నుంచి కనుక రాస్తే మనం lambda 1 by lambda 2 is equal to P2 by P1 అని రాయొచ్చు. ఇక్కడ ఏమంటాడు? ప్రెషర్ డబుల్ అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే P1 కనుక పి అయితే P2 ఎంత అయినట్టు? డబుల్ అంటే 2P అయినట్టు కదా. ఇనిషియల్గా mean free path lambda 1 lambda అయితే ల్యాండా 2 ఎంత అవుతుందో చెప్పమన్నాడు. మరి ఈ రిలేషన్ నుంచి మనం ల్యాండా 2 తీసుకున్నాం అనుకో, therefore lambda 2 is equal to lambda 1 into P1 by P2, right? Lambda 1 lambda, P1 ఎంత పి, P2 ఎంత 2P. ఇక్కడ PP cancel చేయొచ్చు మనం దీంట్లో, చూడండి PP cancel చేయొచ్చు, ల్యాండా బై 2 అని వచ్చింది.
Final wavelength lambda by two. అంటే ఇది ఇనిషియల్ అనే కదా, ఇది ఇనిషియల్. ఇనిషియల్ వేవ్ లెంత్లో సగం ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ ఇచ్చాడు, మీరు ఇట్లా చేయొచ్చు. Right, next first law of thermodynamics important. Internal ఎనర్జీకి సంబంధించి a system absorbs 500 joule heat and does 200 joule work, find delta U. Internal energy కనుక్కోమన్నాడు. మనకేం తెలుసు? Applied heat energy is the sum of work done plus internal energy కదా. మరి వాడు కనుక్కోమంది ఎనర్జీ కదా, అప్పుడు work done minus work heat energy minus work done రాయొచ్చు. హీట్ ఎనర్జీ ఎంత ఇచ్చాడు నీకు? 500 జౌల్. వర్క్ డన్ ఎంత జరిగింది అన్నాడు? 200 joule. 500 minus 200 అంటే 300 జౌల్, రైటా? అట్లా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈజీగానే ఉంటుంది, ఒకసారి చూడండి. అట్లాగే ఐసోథర్మల్, ఎడియాబాటిక్ చూసాము. ఈ ఒకసారి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, వీటి మీద బిట్స్ అయితే ఇస్తున్నాడు. ఓకేనా? ఇక్కడ సింపుల్ నోటేషన్ ఏంటంటే ఫస్ట్ లా ఆఫ్ Thermodynamics మీద కూడా ఇస్తున్నాడు రెలవెంట్గా. ఐసోకోరిక్ ప్రాసెస్ అని ఇచ్చాడు. హీటు 600 జౌల్ అన్నాడు, అంటే క్యూ ఇచ్చాడు. Q is equal 600 joule. Find delta U, increase in energy కనుక్కోమంటున్నాడు. Heat energy is the sum of work done plus energy కదా, ఇంటర్నల్ ఎనర్జీ. మరి internal energy is equal to ఏం రాయొచ్చు? Heat energy minus work done రాయొచ్చు. ఇక్కడ ఐసోకోరిక్ ప్రాసెస్లో వర్క్ డన్ జీరో. ఎందుకు work done zero? Volume vary అవ్వదు కాబట్టి వర్క్ డన్ జీరో. మరి దీన్ని జీరో చేసాం అనుకోండి, delta U is equal to Q అని వస్తుంది. మరి క్యూ ఎంత ఇచ్చాడు? 600 కదా. మరి క్యూ 600 అయితే డెల్టా you కూడా 600 అవుతుంది. ఎనర్జీ కాబట్టి జౌల్ డైరెక్ట్ ఇచ్చాడు. అట్లా చేయాలి, రైటా? ఓకే. అట్లాగే ఐసోబారిక్ ప్రాసెస్ దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. ఏం లేదు, ఇందులో రెండు క్వశ్చన్లు ఇస్తున్నాడు. ఐసోబారిక్ ప్రాసెస్ తీసుకున్నాడు, 2 మోల్స్ ఆఫ్ గ్యాస్ తీసుకున్నాడు, temperature 50 kelvin, find heat absorbed, isobaric process. ఓకేనా? ఇందులో మనకి specific heat at constant pressure కనుక తీసుకుంటే ఐడియల్ గ్యాస్కి 7/2 ఆర్ అవుతుంది. మరి కనుక్కోమంది హీట్ అబ్జార్ప్షన్ కదా, heat formula N into Cp delta T.
ఇక్కడ ఏంటంటే నెంబర్ ఆఫ్ మోల్స్ రెండు ఇచ్చాడు, సో రెండు. సిపి అంటే specific heat at constant pressure, అంటే 7 by 2 R. 7 by 2 R అంటే R universal gas constant 8.314, అదే రాసి 7 by 2 8.314. Delta T అంటే టెంపరేచర్ 50 కెల్విన్ ఇచ్చాడు. మల్టిప్లై చేస్తే మీకు 2910 జౌల్ వస్తుంది. ఎనర్జీ కాబట్టి, హీట్ ఎనర్జీ కాబట్టి యూనిట్స్ జౌల్స్. అట్లా సింపుల్గానే ఇస్తున్నాడు, జాగ్రత్తగా చేయాలి. అదేవిధంగా internal energy mono atomic gas సంబంధించాం ఒక క్వశ్చన్ చూద్దాం. Number of moles 3 N at 400 Kelvin temperature ఇచ్చాడు 400. Find energy. ఇక్కడ energy formula U is equal to 3 by 2 nR, that is 3 by 2 N అంటే నెంబర్ ఆఫ్ మోల్స్ మూడు ఇచ్చాడు, R 8.314, temperature ఎంత ఇచ్చాడు ఇక్కడ మీకు? 400 కెల్విన్ ఇచ్చాడు. ఇదంతా సింప్లిఫై చేస్తే మీకు ఆన్సర్ 14,965 వస్తుంది జౌల్స్, రైట్? అట్లా ఒకసారి చెక్ చేయండి. అక్కడ ఇంటూ పడలేదమ్మా, నేను పక్కన చేశాను, చూసుకోండి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. Work done in isobaric expansion. Pressure ఇచ్చాడు 2 అట్మాస్ఫియర్, వాల్యూమ్ ఇచ్చాడు 3 లీటర్స్. మరి కనుక్కోమంది ఏంటి? వర్క్ డన్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. వర్క్ డన్ అంటే it is the product of pressure and volume. Pressure రెండు, వాల్యూమ్ మూడు, 2 3 are 6, ఓకేనా? లీటర్స్ అట్మాస్ఫియర్. దీన్ని మనం జౌల్లో కన్వర్ట్ చేయాలంటే 101.3తో మల్టిప్లై చేస్తాం. ఇది సిక్స్తో మల్టిప్లై చేస్తే మీకు ఆన్సర్ 607.8 వస్తుంది. వర్క్ డన్ కాబట్టి జౌల్. ఒకసారి ప్రాక్టీస్ చేయండి, రైట్? ఇట్లా సింపుల్ నోటేషన్లో కూడా ఇస్తున్నాడు. ఒకసారి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే, RMS velocity double, what happens to temperature? ఒక గ్యాస్ యొక్క రూట్ మీన్ స్క్వేర్ వెలాసిటీ కనుక డబుల్ అయితే టెంపరేచర్ ఏమవుతుందో చెప్పమంటున్నాడు. ఇక్కడ మనకేం తెలుసు? ఆర్ఎంఎస్ వెలాసిటీకి రిలేషన్ ఉంది కదా, root mean square velocity కూడా రూట్ ఆఫ్ 3 RT by m కదా, రూట్ 3 RT by m కదా. మరి ఇక్కడ 3 are by ఎం అనేది కాన్స్టెంట్. ఈ కేసులో టెంపరేచర్కి వెలాసిటీకి relation VRMS proportional to root T. మరి ఇది రెండుగా రాసాం అనుకోండి, V1 by V2 is equal to root of T1 by T2 అని రాయొచ్చు కదా. వెలాసిటీ ఇనిషియల్గా V1 equal to V, V2 ఎంత డబుల్ చేసా అన్నాడుగా, టూ వి అవుతుంది, టూ వి.
టెంపరేచర్ ఏమవుతుంది అన్నట్టు. ఇనిషియల్ టెంపరేచర్ టీ అయితే ఫైనల్ టెంపరేచర్ ఎంత అన్నట్టు వాడు ఇచ్చిన దాన్ని బట్టి సబ్స్టిట్యూట్ చేస్తే మనకి టీ2 కదా కావాల్సింది. స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్ చేయండి. అప్పుడు ఎంత అవుతుంది? V1 square by V2 square is equal to T1 by T2 అవుతుంది. Therefore T2 is equal to, ఇది క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మీరు T1 into V2 square by V1 square అవుతుంది. T1 అంటే టీ, V2 అంటే ఎంత? టూ వి కదా. Two V whole square by V1 అంటే వీనే కదా, V square. That is T into two two are four, V square V square cancel అయిపోయాం, అంటే ఫోర్ టీ అని వచ్చింది. అంటే ఎంత రైజ్ అయింది? ఫోర్ టైమ్స్ రైజ్ అవుతుంది. వెలాసిటీ కనుక డబుల్ చేస్తే టెంపరేచర్ ఫోర్ టైమ్స్ రైజ్ అవుతుంది. రైట్, అది ఒకసారి చెక్ చేయండి. తర్వాత ఎఫిషియన్సీ ఆఫ్ కార్నాట్ ఇంజన్ ఇందాక ఒకటి చేసాము మనం, మళ్ళీ ఒకసారి చూద్దాం. Efficiency of Carnot engine, hot body temperature 600 Kelvin, cold body temperature 400 Kelvin దగ్గర ఎఫిషియన్సీ కనుక్కోవాలి. Efficiency is equal to 1 minus cold body temperature by hot body temperature. 1 minus cold body temperature ఎంత? 400, hot body 600. Two zeros two zeros cancel, two two are two three are cancel చేస్తే 1 మైనస్ 2 బై 3 అని వస్తామా? That is 1 by 3 కదా. మరి ఎఫిషియన్సీ కాబట్టి పర్సంటేజ్లో చేస్తే 1 by 3 into 100 చేస్తాం. 100 బై 3 అంటే 33.3 పర్సంటేజ్లో చెప్తాం. అట్లా మనం ఎఫిషియన్సీ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, ఇవన్నీ వాటికి సంబంధించిన. For example Boyle's law, Charles law, diatomic ఇవన్నీ చూసాము మనం. ఓకే, ఈ మోడల్ చూసిందే, ఈ మోడల్ చూసిందే, RMS velocity. Okay, next ఒకసారి ఏదన్నా థియరీ బిట్ లాగా అడిగాడు అనుకోండి, work done in isochoric process ఎంత అవుతుందమ్మా? జీరో. ఎందుకంటే ఇక్కడ వాల్యూమ్ అనేది కాన్స్టెంట్ ఉంటుంది, వాల్యూమ్ వేరియేషన్ ఉండదు. వాల్యూమ్ వేరియేషన్ లేకపోతే వర్క్ జరగదు, వర్క్ జీరో అవుతుంది. ఓకేనా? అట్లా డైరెక్ట్గా చెప్పొచ్చు మనం. వాల్యూమ్ వేరీ అయితే, పిస్టన్ మూవ్ అయితేనే కదా వర్క్ జరిగేది, కాబట్టి వాల్యూమ్ వేరియేషన్ ఉండదు కాబట్టి వర్క్ జీరో అవుతుంది. రైటా? ఇట్లా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తుంది, బాగా జాగ్రత్తగా PYQs అవన్నీ చేయండి. అందరికి మంచి మార్కులు రావాలి. మన Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది. రైటా? ఈ లాస్ట్ మినిట్లో ఇటువంటి వీడియోస్ మీకు హెల్ప్ఫుల్ అవుతాయి కాబట్టి మన Purna Academy అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతుంది. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. All the best.